Young tiger NTR Koratala Siva దర్శకత్వంలో వస్తున్న సినిమా దేవర. ఈ సినిమా సెప్టెంబర్ 27వ తేదీన పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్స్ కార్యక్రమాలకు నిర్వహిస్తున్నారు. ఇకపోతే ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసినటువంటి అప్డేట్స్ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను కూడా పెంచేశాయి. ఇక తాజాగా ఈ సినిమా నుంచి మూడో పాటను కూడా విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దావుది దావుది అంటూ సాగిపోయే ఈ పాటను ఇటీవల విడుదల చేయగా ఈ పాట మాత్రం సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న ఈ పాటకు ఎన్టీఆర్ కూడా అద్భుతమైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారని చెప్పాలి. అయితే కొంతమంది ఈ పాట కాపీ అంటూ కామెంట్లు చేసినప్పటికీ మరికొంతమంది మాత్రం ఈ పాట చాలా అద్భుతంగా ఉందని, ఈ పాట కోసం ఎన్టీఆర్ పడిన కష్టాన్ని కూడా గుర్తిస్తూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ పాట గురించి సినిమాటోగ్రాఫర్ రత్నవేలు కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఇటీవల ఎన్టీఆర్ చేతికి గాయమైన సంగతి తెలిసిందే. అయినప్పటికీ కూడా ఈయన ఈ పాటకు డ్యాన్స్ చేయడం గురించి రత్నవేలు సోషల్ మీడియా వేదికగా స్పందించారు. కండరాల నొప్పి గాయంతో బాధపడుతున్నా కూడా ఇలాంటి ఫస్ట్ బిట్ సాంగ్కి ఇంత ఈజీగా స్టైలిష్గా తారక్ డ్యాన్స్ చేశాడంటే ఆశ్చర్యంగా ఉంది. నిజంగా నీకు హ్యాట్సాఫ్ అంటూ ఈయన ట్వీట్ చేశారు. ఇక ఈ పోస్ట్ చూసిన ఎన్టీఆర్ అభిమానులు ఈ పోస్ట్ పై విభిన్న రకాలుగా స్పందిస్తున్నారు. సాధారణంగా ఎన్టీఆర్ వేసే స్టెప్పులు చాలా కష్టంగా ఉంటాయి. అలాంటిది ఈయనకు గాయం తగిలినా ఆ నొప్పిని భరిస్తూ డ్యాన్స్ చేశారు అంటూ ఈయన డెడికేషన్కు హ్యాట్సాఫ్ అంటూ కామెంట్లు చేస్తున్నారు.